ఎంత ఎల్లాడుతున్నాము రైతులు, ఎంత ఇబ్బంది పడుతున్నాము. వాన లేక ఎండగాని వాన తిండి గింజ లేక ఇబ్బంది పడుతున్నాం సార్. మీరు మాకు దయచేసి వదిలిపోయింది సార్. లైన్ లో 4 రోజులు అవస్థలు పడుతున్నాము. మా ఇబ్బంది మామూలు ఇబ్బంది కాదు. ఒక పక్క 3ంటికి టిఫిన్ లేవు, అన్నాలు లేవు, ఏమి లేవు. 4 రోజులు అల్లాడుతున్నాము. ఈ రకంగా ఇబ్బంది పడతాం ఎప్పుడు అనుకోవాలి రైతులు మేము. దయచేసి మాకు ఇప్పింది సార్ వడ్లు మాకు.
అయిపోయింది. మళ్ళీ 4 దగ్గర గేట్ కాడ అన్నారు.
ఎన్నింటికి వచ్చావు నువ్వు?
తెల్లారు 4 అయింది.
ఆ?
5ంటికి.
ఆ.
5ంటి కాడ నుంచి అది తిరిగి ఇటు తిరిగి మొత్తానికి చిప్పులు ఇచ్చారు.
ఆ.
ఇప్పుడు లైన్ లోకి వచ్చాం. విత్తనాలు ఇస్తున్నారు అంటే లైన్ లోకి వచ్చాం.
ఆ.
ఇంకో గంట పట్టిద్దో 2 గంటలు పట్టిద్దో.
ఆ.
ఇంకా ఫస్ట్ 2 అన్నారు, ఇప్పుడు 1 అన్నారు.
ఆ.
ఫస్ట్ 2 ఇచ్చేది ఒకటి.
ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
మేము మూడింటికి వచ్చాము.
ఆ.
మూడింటికి వచ్చాం, 2 గంట ఎడే ఉన్నామండి.
ఆ.
7 గంటల కాంచి మళ్ళీ అక్కడ పోయామండి టౌన్ హాల్కి పోయాం.
టౌన్ హాల్. ఆ.
ఆ 2 గంటలు 2 గంటలు తిప్పారండి.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు ఇస్తారు, తిప్పుతూనే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పటికి మేము మకాలు కూడా కడుక్కోవాలా, ఇప్పుడు తిప్పుతా ఉన్నారు.
ఆ. ఉమ్. ఇంతకుముందు ఎప్పుడైనా ఇప్పుడైనా అట్లా జరుగుతుందా?
ఈ సంవత్సరం.
గతంలో షాప్లో మామూలుగా ఇచ్చేవాళ్ళు.